Welcome to N G K nine news. గత ఏడాది భారీ వర్షాలకు జరిగిన నష్టాన్ని కేంద్రం నుంచి నిధులు రాకపోవడంపైన ఆరా తీసిన సీఎం. భారీ వర్షాలకు జరిగిన నష్టాన్ని తక్షణమే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని అధికారులను ఆదేశించిన ముఖ్యమంత్రి. భారీ వర్షాల సమయంలో చెరువులకు నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో చెరువుల పరిస్థితిపైన సమగ్ర అధ్యయనం చేయాలని సూచించారు. ఇప్పటి వరకు విపత్తు నిర్వహణ నిధుల కింద చేపట్టిన పనుల వివరాలతో కలెక్టర్లు నివేదిక సమర్పించాలని ఆదేశించారు. వర్షాలు, వరదల కారణంగా జరిగిన పంట నష్టం అంచనా వేసి తక్షణమే నివేదిక పంపడంతో పాటు గత సంవత్సరం ఏర్పాటు చేసిన ఎన్డీఆర్ఎఫ్ వరదల సాయంతో బాగా పనిచేసిందని, ఎన్డీఆర్ఎఫ్తో పని లేకుండా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో నైపుణ్యాలు పెంచాలని తెలిపారు. రాష్ట్రంలో వర్షాల కారణంగా వెయ్యి యాభై రెండు చోట్ల వెయ్యి ఇరవై మూడు కిలోమీటర్ల మేరకు రోడ్లు దెబ్బతిన్నాయని సీఎం దృష్టికి అధికారులు తీసుకెళ్లగా రోడ్ల డ్యామేజ్ పైన సమగ్ర నివేదిక తయారు చేయాలని సూచించారు. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువుల నోటిఫై వెంటనే జరగాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. వరదల్లో చనిపోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల పరిహారం అందించాలని, చనిపోయిన జంతువులకు కూడా పరిహారం ఇవ్వాలని సూచించారు. కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటించవలసిందేనని, కింద స్థాయి అధికారులు కూడా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు.